రైతు. ఈ ఒక్క పదం వెనుక ఒక జీవితం దాగ ఉంది. ఒక పోరాటం ఉంది. ఒక నిరంతరమైన ఆశ ఉంది. రైతు అంటే ఎవరో తెలుసా మీకు? తను భూమిని నమ్ముకున్న బిడ్డ, తన చేతులే నాగలి, తన శ్వాసే విత్తనం. మనం తినే ప్రతి మెతుకు కోసం నిత్యం శ్రమించే ఒక యోధుడు. ఎండనక, వాననక, చలినక ప్రకృతి ఒడిలో తన జీవితాన్ని ఒడిసిపట్టుకుని మనకోసం అన్నం పండించే ఒక శ్రామికుడు. తన కష్టం ఎప్పుడూ కనిపించదు. తన బాధ ఎప్పుడూ వినిపించదు. కాని మనం తినే ప్రతి ముద్దలో అతని చెమట చిందిన ప్రతి చుక్క ఉంటుంది. ఒక విత్తనం నాటితే అది మొలకెత్తే వరకు తల్లడిల్లుతాడు. అది పెరిగ పెద్దదై కాపు కాసే వరకు కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. తన పంటను చూస్తే ఒక తండ్రి తన బిడ్డను చూసుకున్నంత ఆనందం పొందుతాడు. కాని అతని జీవితం ఎప్పుడూ సుఖంగా ఉండదు. కరువు కాటకాలు, అకాల వర్షాలు, తెగుళ్ళు. ప్రకృతి ఎప్పుడూ అతనిని పరీక్ష పెడుతూనే ఉంటుంది. అయినా తను నిరాశ చెందడు. మళ్లీ రేపటికోసం ఆశగా ఎదురు చూస్తాడు. రైతు కేవలం ఒక వ్యక్తి కాదు. అతను ఒక వ్యవస్థ, ఒక సంస్కృతి. మనందరి ఆకలి తీర్చే ఒక దైవం. మనం తినే ప్రతి మెతుకు వెనుక అతని కష్టం, అతని త్యాగముంది. ఈ రోజు మనం రైతు యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసుకుందాం. వారికి మన మద్దతును ఎల్లప్పుడూ అందిద్దాం. ఎందుకంటే రైతు ఉంటేనే మనముంటాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మా ఛానల్ తెలుగు పందిరికి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన విషయాలు క్రమం తప్పకుండా అప్లోడ్ చేయబడతాయి. ధన్యవాదాలు.